పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడే బిగిన్ అయిపోయినాయి ఆల్రెడీ.
హ్మ్.
పేకాట క్లబ్బుల ఇంపాక్టు ఈ అగ్రకుల కుటుంబాల వాళ్లే ఫేస్ చేస్తున్నారు చాలా చోట్ల.
హ్మ్.
పేకాట క్లబ్బుల్లో ప్రభుత్వం ఆపకపోగా ప్రోత్సహిస్తుంది. jagan టైంలో పేకాట క్లబ్బులు కంప్లీట్ బ్యాన్.
హ్మ్.
కేసీఆర్ అక్కడ, ఆంధ్రాలో jagan ఎక్కడ.
హ్మ్.
పేకాట అనేటటువంటి వ్యసనంతో కోట్ల కోట్లు సమర్పించుకుంటున్నారు. ఇప్పుడు నాశనం చేసుకుంటున్నారు. ఆ క్లబ్బుల దగ్గరే పడి ఉంటున్నారు కొంతమంది.
అవును. అవును.
వాళ్ళ భార్యలు పర్లేదులే, మా ఆయన నాశనం అయితే నాశనం అయ్యాడు, నాశనం చేస్తే చేశాడులే, మా కుటుంబం మా ఆస్తులన్నీ పోతే పోయినాయి అనుకుంటారు వాళ్ళంతా. రేపు అదంతా ఇతనికి ఫెచ్చింగ్ అవుతుంది. అట్లాగే ఈ మద్యం వలన సఫర్ అయ్యేటటువంటి వాళ్ళందరూ రేపు మాట్లాడతారు. ఇప్పటికే బిగిన్ అయింది కదా. ఇప్పుడు మొన్న మధ్యన గుంటూరులో ధర్నా చేస్తానన్న మహిళలు కూడా అరెస్ట్ చేసి తీసుకుపోయారు.
అవును.
ఇప్పుడు నా భర్త తాగి చాలా సంతోషంగా ఉన్నాడు సార్, మా కుటుంబం అంతా సంతోషంగా ఉంది సార్ అని ఎక్కడన్నా చెప్తున్నారా?
అవును. హ్మ్.
ఏ ఊర్లోనన్నా చెప్తున్నారా?
హ్మ్.
చెబితే వాళ్ళకి సన్మానం చేయొచ్చు మనం. నా భర్త తాగడం వల్ల బాగా కష్టపడుతున్నాడు సార్, ఎక్కువ రూపాయలు సంపాదిస్తున్నాడు సార్, మా కుటుంబం సేఫ్గా ఉంది, సంతోషంగా ఉంది అని చెబితే మనమే తాగమని ఇంటింటికి బాటిల్స్ పంపించవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాశనం అవుతాయి జీవితాలు.
అవును. హ్మ్. అవును.
తాగేటటువంటి వాడు ఎప్పుడైతే పని చేసేవాడికి పని కష్టాన్ని తప్పించుకోవడానికి తాగడం అనేటటువంటి పేరుతో మనం వాళ్ళని ప్రోత్సహించాం. ఇప్పుడు అది ఏర్లై పారుతోంది.
హ్మ్.